కట్టారు కదా శ్రీనివాస్ పైన నామేల్లో కూడా తాళి కట్టాడు అని చెప్పేసి కేసు పెట్టారు మిమ్మల్ని మోసం చేశాడు అని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది ఈ రోజు న్యాయం జరిగిందంటారు పూర్తి స్థాయిలో జరగలేదు పూర్తి స్థాయిలో జరగలేదు వాస్తవంగా చెప్పాలంటే శివరుద్ర స్వామి గారితో కలిసి మీరు పోరాటం మొదలు పెట్టారు బయటకు వచ్చారు గారు కూడా ఉన్నారు అందులో ఇంకా మా మామయ్య వీళ్ళ ఇంకా వీళ్ళ పాత్రనే ఎక్కువ ఉన్నది మామయ్యల పాత్ర ఎక్కువ వీళ్ళకే మొదటి స్థానం తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత శివరుద్ర గారు ఉండు సాయికృష్ణ ఆజాద్ అడ్వకేట్ గారు ఉన్నారు ఎందుకంటే ఈ శ్రీనివాస్ పైన చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి తన బారిన చాలా మంది అమ్మాయిలు ఉన్నారు అనేది తెలుస్తుంది అందుకే మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను ఆ అమ్మాయిలను రక్షించడానికి మెయిన్ గా ఆ అమ్మాయిలను రక్షించడానికి మిమ్మల్ని అడుగుతున్న ఏమనుకోవద్దు అంటే మీరు పెళ్లి చేసుకున్నారు అంటే తాలి కట్టాడు ఎవరికీ తెలియకుండా తాలి కట్టాడు కానీ కుటుంబ సభ్యులకు ఎప్పుడు తెలుసు మీ మామయ్య వాళ్ళకి నేను వన్ వీక్ బ్యాక్ అంటే ఇక్కడకి వచ్చే నెక్స్ట్ ముందు రోజు చెప్పాను అగోరిగానే పరిచయం అయ్యారా ఎప్పుడైనా ఆ వేషం తీసి కనిపించారా లేదు లేదు మొత్తం వేషం వేసుకొని వచ్చారు ఇంకొకటి కూడా ఏంటంటే తను ట్రాన్స్ జెండర్ కాదు అని చెప్పేసి ఇప్పుడు ప్రూవ్ అయిపోయింది తను ఒక మగాడే అని కూడా ప్రూవ్ అయిపోయింది తను వాళ్ళు వాళ్ళు ఒక ఎలిగేషన్ చేశారు మీకు గుర్తుందో లేదో మేము పిల్లల్ని కంటాము అన్నారు అలాంటి మాటలు మీ దగ్గర ఎప్పుడైనా మాట్లాడారా మాట్లాడలేదు మాట్లాడలేదు మిమ్మల్ని ఎలా మభ్య పెట్టారు అసలు ఎలా అంటే ఇదే మాటలు అంతే ఆ ఒక తన మాటలో ఏముంటో తెలియదు ఒక ప్రేమగా మాట్లాడడం డబ్బులతో కూడా ఎరవేస్తున్నాడు అన్నారు నిజమేనా అవును డబ్బులు తీసుకున్నాడు చాలా మందికి అవును చెప్తాను తీసుకున్నారు ఆటోమేటిక్ గా నువ్వు కూడా మారిపోతావు ఒక వన్ అవర్ ఉండి చూడు మారకపోతే నేను హైదరాబాద్ నుంచి పంపించిందే నేను ఆయన ఇంటర్వ్యూ చేసి పారిపోయేలాగా చేసి అప్పుడు స్టార్టింగ్ ఎందుకు పారిపోయేలాగా చేశారు మీరు ఎందుకు ఎందుకు అంటే కూడా ఎందుకంటే మీ పెళ్లి చేసుకున్నది మిమ్మల్ని ఒక్కరిని కాదు వర్షిణినేఒకर्ने కాదు మీ మీలాంటి బాధితులు ఇంకా చాలా మంది ఉన్నారు తన వెనకాల వాళ్ళందరూ కూడా బయటికి రావాలి రాధిక గారు ఈ రోజు మీరు ధైర్యంగా వచ్చి పోరాడుతున్నారు మరి ఇప్పుడు పిఎస్కి తరలించడం జరిగింది అలాగే కోర్టులో కూడా సబ్మిట్ చేశారు ఆ శ్రీనివాసని మీ మీ ముందు పెట్టాలంట కోర్టులో సబ్మిట్ చేయలేదు ఇంకా దానికి ప్రాసెస్ ఉంటది కాకపోతే ఏంటంటే ఫస్ట్ వైఫ్ అన్నంటున్నారు అది కరెక్ట్ కాదు ఎందుకు దీపన్న నాకంటే ముందు ఇంకెంతమంది చేసుకున్నా నాకు కూడా తెలియదు నేను వాళ్ళు కూడా బయటకు రావాలనే నేను ఈ పోరాటం చేస్తున్నా ఇంకా ఇంకా ముందు కూడా బహుశా అతను బయటకు రిలీజ్ చేశారనుకో ఇలాంటి శిక్ష పడాలి గురి శిక్షనే పడాలి తనకి మళ్ళీ ఇలా మీకు అప్పకూడదు మీకు శ్రీనివాస్ని మీకు అప్పచెప్పింది అనుకోండి కోర్టు మీరేం అప్పచెప్తే నేనైతే అక్కడే వేసేస్తాను నేనే కాదు పాపం చాలా మంది ఈ అక్కయ్య వాళ్ళు వీళ్ళు ఉన్నారు వీళ్ళందరికి అప్పచెప్పేసి వేసుకొట్టుడే అంటే మీరు అన్నారు అంటే తన దగ్గర నిజంగా శక్తులు ఉన్నాయా ఉండబట్టికే కదా వీళ్ళ అమ్మాయిలు ఎంత ట్రాప్ అయిపోతున్నారు అంటే శక్తులు ఉన్నాయని నేను ఈ ఇలాంటి మంత్రాలు నేను చూడలే కానీ ఏదో వశీకరణం లాంటివి తన దగ్గరికి వెళ్తే తనకు తగ్గట్టుగా చెప్పాడా అలాంటివి ఉన్నాయి నాకు కొన్ని కొన్ని ఉన్నాయి కొన్ని చోట్ల ఉన్నాయి బెదిరిస్తున్నాడు అంటే ఇది మంత్రాలు వస్తాయి కదా తన దగ్గర తల్వార్లు ఉంటాయి కదా అలాంటివి చెప్పి మాట్లాడుతుండే అసలు అబద్ధము తనని నేను పెళ్లి చేసుకోలే నాకు తెలియదు అన్నట్టుగా మాట్లాడాడు శ్రీనివాస్ అయిన సరే నేను అబద్ధం అన్నప్పుడు నా పేరు ఎలా మెన్షన్ చేస్తాడు తన నోటి వెంట పైగా నేను చేసే వృత్తి కూడా చెప్పాడు నేను కూడా ఎక్కడ రివీల్ చేయలేదు తను ఎందుకు రివీల్ చేశాడు ఇంకోటి కూడా నేను అనౌన్స్ చేశాను ఏదో మందు పట్టుకొని వీడియో కాల్ చేసింది అని చెప్పాడు నేను ప్రెస్ వాళ్ళకి ఇక్కడే చెప్పాను నేను అదే మందు పట్టుకొని ఇదే మీడియా ముందు నేను మాట్లాడతాను నువ్వు వచ్చేసే వర్షం కాల్ అని చెప్పేసాను వచ్చిండా మరి అంటే పిఎస్ కంటే లేదు నాకు ఇక్కడ నేను పెట్టిన కేసుకు నాకు ఆర్డర్ వచ్చిందంట అది తీసేసుకొని నేను వెళ్తాను నేను ఇంకా అక్కడ ఎందుకంటే నాది అక్కడే కదా

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.